హాయ్ హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ నాగమణి. నేను ఈరోజు కాకరకాయ వేపుడు ఎలా చేయాలో చూపిస్తా. ఇవి అయితే కా ఈ వేపుడు అయితే ఒక పది ఇరవై రోజుల దాకా కూడా ఉంటాయి నిల్వ. ఎలా చేయాలో ఒకసారి చూపిస్తా, ట్రై చేసి చూడండి. కాకరకాయ ముక్కలను అయితే ఇలా చిన్నగా సన్నగా రౌండ్స్గా ఇట్లా స్లైసెస్గా కట్ చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా అన్నీ ఒకసారి ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. ఇవి ఇప్పుడు ఏం చేయాలో చూపిస్తా. ఇలా కడాయిలో నూనె వేడెక్కిందాక ఉంచుకొని మనం కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలు కూడా వేసుకొని వేపుకోవాలి. ఇవి మంచిగా బ్రౌన్ కలర్ వచ్చిందాక వేగితే చాలు. ముక్కలన్నీ ఇలా బ్రౌన్ కలర్ వచ్చిందాక వేగనీయాలి. ఇప్పుడు పక్కకు తీసుకుందాం. ఇలా లాస్ట్ వాయిలో కొంచెం కరివేపాకు వేసుకొని ఇది కూడా వేపుకోవాలి. ఇది మనం సాంబార్లోకైనా రసంలోకైనా తినొచ్చు. చేదు ఉంటుందని భయపడవలసిన అవసరం కూడా ఏం లేదు. కానీ చేదు లేకుండానైతే వస్తుంది. కొంచెం చేదున్నా పర్వాలేదు, కానీ ఇదైతే బాగా బాగుంటుంది. ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో జీలకర్ర వేసుకోవాలి, కొంచెం అన్ని ఎల్లిపాయలు, మనకు ముక్కలకు సరిపడా కారం కూడా వేసుకోవాలి. ఇందులోనే ఉప్పు, ఈ మూడు ఇవన్నీ బట్టి మిక్సీ పట్టుకోవాలి. అదే కడాయి అదే కడాయిలో కొంచెం నూనె ఉంచుకొని జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఒక నాలుగైదు ఎల్లిపాయలు వేసుకుని మిరిపి అటు ఇటు మెదిపి వేసుకున్న నాలుగైదు ఎల్లిపాయలు. తర్వాత నేను పేస్ట్ పట్టుకున్న పేస్టు, ఎల్లిపాయలు, కారం, జీలకర్ర కలిపి వేసుకున్నా కదా, పే మిక్సీ పట్టిన కదా, ఆ పొడి కూడా వేసుకొని కొంచెం పచ్చి వాసన పోతుంది, ఒక రెండు సెకండ్లు అట్లా వేపుకోవాలి. ఒక నిమ్మకాయ చెక్క కూడా పిండుకోవాలి. ఒక నిమ్మకాయ మొత్తం పట్టింది నాకైతే. ఇలా వేగిన కారం పొడిలో మనం ముందే ఎంపి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు కూడా వేసుకొని అన్నీ మంచిగా కారం మసాలా మొత్తం పట్టేటట్టు మంచిగా కలిపి పెట్టుకోవాలి. ఇది చల్లార పెట్టుకున్నాక ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే కూడా ఫ్రిడ్జ్లో కూడా ఏం పెట్టని అవసరం లేదు. బయట అయితే హ్యాపీగా ఒక ఇరవై రోజుల దాకా ఉంటుంది, బూజు రాదు, ఖరాబ్ కాదు, స్మెల్ కూడా ఏం రావు. డైలీ అన్నం తినేటప్పుడు తిన్నా కానీ మంచిగా షుగర్ ఉన్న వాళ్ళకు కూడా మంచిది, ఎవరికైనా మంచిదే, తినొచ్చు కూడా. షుగర్ కంట్రోల్ కాని వాళ్ళైతే కొంచెం చేదు ఉన్నప్పుడే తీసుకోవాలి, నీరే చేదు లేకుండా కూడా ఏం చేసుకునే అవసరం లేదు, తినొచ్చు. ఇలా రెడీ అయిపోయింది కాకరకాయ ఎల్లిపాయ కారం. ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. షేర్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కాకరకాయ ఎల్లిపాయ కారం ఫ్రై సూపర్ టేస్ట్గా ఉంటుంది. ట్రై చేయండి ఒకసారి, కామెంట్ చేయండి ట్రై చేసినాక.